సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం కోసం ఒక్క మంచి బయట చేస్తాడు కలియా గుర్తు అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటు లేదు ఆయన అసలు కాదు ఏమైతే అది వస్తుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మన ఒకటి మన పలకరిచ్చాడా లేదా ఉంది వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరి ఫ్రీ అయ్యి తెలుసు ఆస్టర్ సో దట్స్ వై దట్స్ వై ఐ am అడ్రెస్సింగ్ యు దిస్ ఆన్ సబ్జెక్ట్ అందరూ చూడాలనుకుంటున్నారు అందరికి మాట్లాడాలనుకుంటున్నారు అందరికి కావాలనే అదో దట్స్ వై I am అడ్రెస్సింగ్ ఆవ ఆవేర్ ఆఫ్ దట్ రండి ఇరండి విల్ రండి ఇరండి ఒక్క రోజు రండి ఈ అందరం కలిసి పార్టీ చేసుకుందాం దయనంతో దిస్ ఇస్ మై వర్డ్ ఆ నిన్న యు కప్ యు కమ్ అన్న అన్న చెప్పాడంటే పొద్దు ఆ ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం మనం ఫోన్ చేస్తాం అందరూ చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంది ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిక్ ఫీల్ అవుతుంది ఒక్క జగనన్న కోసం కాదు కోసం ఒక్క మనిషి బయట అసలు కలియాల గుర్తు అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి పెట్టుకో మీరు అందరు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే లెక్క లెక్కచేటు లేదు అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది వస్తుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మనం మన పలకరిచ్చాడా లేదా ఉంది వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరి ఫ్రీ అయ్యి తెలుసు ఆస్టర్సో దట్స్ వై దట్స్ వై ఐ am అడ్రెస్సింగ్ యు దిస్ ఆన్ సండే అందరూ చూడాలనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికన్నా అదో దట్స్ వై I am అడ్రెస్సింగ్ ఆవ ఆవేర్ ఆఫ్ దట్ రండి ఇరండి విల్ రండి ఇరండి ఒక్క రోజు రండి ఈ అందరం కలిసి పార్టీ చేసుకుందాం దగ్గర నుంచో దిస్ ఇస్ మై వర్డ్ ఆ నిన్న యు కప్ యు కమ్ అన్న అన్న చెప్పాడంటే పొద్దు ఆ రండి ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం మనం ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ ఎప్పుడు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయ్యారు హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిక్ ఫీల్ అవుతుంది